వాళ్ళ ఓన్లీ వాళ్ళ నియోజకవర్గాలకే అక్కడి నుంచి నీళ్లు మా తీసుకెళ్తుండు. మరి వీళ్ళు వీళ్ళు మొత్తం వాళ్ళ కొటేషనట్టు కాదా వీళ్ళు ఈ రైతులు మొత్తం మొత్తం పంటలు పొలాలు మొత్తం KCR ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఈ ఎండాకాలం కూడా ఏడా అసలు నీళ్ళు వద్దంటే కూడా పైన నీళ్ళు ఈ పట్టింది ఇక ఊరేది అసలు.
ఊరేది.
ఇప్పుడు Revanthreddy వచ్చిన కాడ నుంచి రైతులకు అసలు ఏ ఏ అసలు ఆయన ఆయన మంత్రివర్గం ఒక్కలే హ్యాపీగా ఉన్నారు ఈ రాష్ట్రంలో. KCR దోచుకుంటేనే ఆయన ఒక్కపడి అనేది లేక ఇప్పుడు ఈయన ఈయన రాష్ట్రం సర్వనాశనం చేసిండు. లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసి సరే రాష్ట్రం ఏదైనా చేయని రైతులు కనీసం Rythubandhu కూడా వేయలే, కనీసం పెట్టుబడి కైనా వీళ్ళు మొత్తం దళాలను ఈ చేసి దళాలు నమ్ముకుని దళాల నుంచి వడ్డీ తీసుకొచ్చి ఈ వారం మంది చేస్తాను అధికారులు చెప్తే, ఇరిగేషన్ అధికారులు చెప్తే ఆ వారం మంది ఒక్క రోజు కూడా ఈ వేయలే. వాళ్ళని నమ్ముకుని ఒక ఫస్ట్ స్టార్టింగ్లో ఇచ్చారు, వాళ్ళని నమ్ముకుని పంట వేస్తే లాస్ట్ కోత తీసుకొచ్చి ఎండ పెట్టిర్రు. ఇప్పుడు ఈ రైతులకు ఏముంది, ఓన్లీ ఇక మందు బాటిల్ పట్టుకొని చావడం ఒకటే ఉంది. ఇక అందరం పోయి ఈ రైతులందరూ పోయి ఏది సచివాలయం ముందు Revanthreddy ముందు పోయి చావాలి.
ఒక రెండు సార్లు ఇడిచిపెట్టినా కూడా మీరు బయటపడతారు.
రెండు సార్లుగా ఇప్పుడు ఒక ఒక వారం మంది ఒక్క వారం మంది ఇచ్చినా కూడా రైతులందరూ బయట గద్దెనెక్కుతారు. గత సంవత్సరంలో గత ఎమ్మెల్యే మా మంత్రి జగదీష్ రెడ్డి ఆయన ఉన్నప్పుడు టెన్ ఇయర్స్ ఆయన ఉన్నప్పుడు అయితే రాష్ట్రానికి కొంచెం మా మంత్రి కాబట్టి, అంటే జిల్లా మంత్రి కాబట్టి మొత్తం సస్యశ్యామల చేసిండు, ఖచ్చితంగా తెలుసు.
అంటే కష్ట సుఖాలు తెలుసు.
అప్పుడు నేను వాస్తవానికి నేను సరే వేరే పార్టీ ఏదైనా అనుకో, కాకపోతే మంత్రి జగదీష్ రెడ్డి ఉన్నప్పుడు మాత్రం నీళ్ళు సస్యశ్యామల చేసిండు.
ఓకే.
ఉత్తమ్ కుమార్ రెడ్డి జిల్లా మంత్రి ఓన్లీ వాళ్ళ నియోజకవర్గానికి తీసుకెళ్తుండు. అంటే వీళ్ళు రైతులు కాదా, వీళ్ళు ఎటు చచ్చిపోయినా లేదా? Revanthreddy దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టు Revanthreddy సర్కార్ రైతుల మీద కసి పెట్టుకుంది. బోనస్ అని చెప్పారు, బోనస్ కూడా ఎవరికి ఇవ్వలే.
కానీ రే Revanthreddy చెప్పుకొస్తా ఉన్నాడు కదా, గతంలో పది సంవత్సరాల హయాంలో KCR ఉన్నప్పుడు ఆ రైతుల పట్ల చూసుకుంటే అసలు అభివృద్ధి కాని పరిస్థితి కనిపిస్తూ ఉన్నది, మేము వచ్చిన తర్వాత సుఖ సంతోషాలతోటి ఉన్నారు రైతులు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు కదా Revanthreddy. మరి
Revanthreddy వచ్చినాక ప్రతి దానికి కొర్రీలు. ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండు. మా తండలో నూట యాభై రెండు వందల మంది దాకా రైతులు ఉన్నారు. రెండు వందల మంది ఒక యాభై మంది కూడా రైతులు రుణమాఫీ కాలే. ఇప్పుడు దానికి దేని రేషన్ కార్డు కొర్రీ పెట్టిండు, Rythubandhu చెప్పిండు. నాకు నాలుగు ఎకరాలు ఉంది, దానిలో ముప్పై రెండు సర్వే నెంబర్లు ముప్పై రెండు గుంటలు ఉంది. ఆ ముప్పై రెండు గుంటలకి వేసిండు. ఏది మిగతా మిగతా మొత్తం బ్లాక్ లిస్టులో వెళ్ళిపోయినాయి.
అంటే గత ప్రభుత్వంలో.
ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో KCR టైంకు జూన్ జూలైలో మనకి వేస్తే పోయి తీసుకొచ్చేది మందులు అక్కడి నుంచి తీసుకొచ్చి బ్యాంకుకు పోయి తీసుకొచ్చి మా తాత కానీ మా డాడీ వాళ్ళు అందరిగా.
ఓకే.
ఈ ఈ ఈ Revanthreddy వచ్చినాక కొర్రీలిగా ఇప్పుడు దాకా Revanthreddy వచ్చినాక ఆ KCR స్టార్టింగ్లో Revanthreddy గద్దె ఎక్కినప్పుడు అప్పుడు వేసిన Rythubandhu ఇప్పుడు దాకా నేను తీసుకోలే.
అంతేనా?
అంటే స్టార్టింగ్లో Revanthreddy అప్పుడు హరీష్ రావు టింగ్ టింగ్ అంటది అన్నట్టు అప్పుడు ఎలక్షన్ టైంలో ఆగింది Rythubandhu.
అవునవునవును అవును అవునవును
అప్పుడు ఆ తర్వాత Revanthreddy వచ్చి అప్పుడు వేసిండు, అదే లాస్ట్ ఇక.
అదే లాస్ట్ ఇక.
ఇప్పుడు దాకా ముప్ప మళ్ళీ మొన్న ఒక నాలుగు వేలు పడ్డది, మూడు నాలుగు ఎకరాలు ఉంటే నాలుగు వేలు పడ్డది. అంటే సర్వే నెంబర్ లెక్క వేసిండు ఆయన, అర్థమైందా? అంటే మొత్తం బ్లాక్ లిస్టులో వెళ్ళిపోయినాయి. మేము ఏవో మేడం ఫోన్ చేస్తే భవానీ మేడంకి మాకైతే తెలియదు, అది మొత్తం రెవెన్యూ వాళ్ళు తీసుకుర్రు, వాళ్ళు బ్లాక్ లిస్టులో పెట్టుకుర్రు, అది ఈ నెల ముప్పై ఒకటి వరకు ఆగాలని చెప్తుర్రు. రుణమాఫీ గురించి నాకు రెండు లక్షల డెబ్బై వేలు ఉంది. రెండు లక్షల డెబ్బై నేను రెండు వేల పద్దెనిమిది అంటే రెండు వేల ఇరవైలో తీసుకున్నాను నేను.
ఆయన Revanthreddy పెట్టింది ఎప్పుడు రెండు వేల పద్దెనిమిది ఆయన డెడ్ లైన్ పెట్టింది. అంటే నేను రెండు వేల ఇరవై నేను అర్హుణ్ణి, కానీ రెండు లక్షల డెబ్బై వేలు ఆయన ఏం చెప్పిండు Revanthreddy, మీరు అందరూ ఇది తీసుకురారు, మీరు అందరూ ఎత్తుకురారు అన్నాడు. అంటే రెండు లక్షల డెబ్బై నా భూమికి అంత నాలుగు ఎకరం నాకు రెండు లక్షల డెబ్బైలు వస్తుంది, అది నా తప్ప. నువ్వు రెండు లక్షలు నువ్వు మాఫీ చేయాలి అని నువ్వు చేయలే, సగం చేసి సగం చేయలే. ఇంకా ఆయన నమ్ముకొని మేము అప్పులు తెచ్చుకున్నాం. ఆ బ్యాంకులు ఇక ఇక రెండు మూడు సంవత్సరాలకు వాళ్ళు అప్పు గుంజుతారు. ఇక అది పొజిషన్. ఇంకా దీని ఈ విషయానికి వస్తే ఇక మొత్తం ఇక ఈ నుంచి చూడండి, ఇక ఈ మొత్తం ఎండిపోయినాయి.
గొర్రెలు మేపి గొర్రెలను తోలిండు మాకు Revanthreddy.
ఇంకో మొత్తం ఇక మూడు మూడు నాలుగేళ్ళు
ఆయన ఆయనకి ఓట్లు వేసినందుకు ఓట్లు వేసినందుకు గొర్రెలను పంపించి ఇక కాసుకో అని పంపించిండు.
మూడు మూడేళ్ళకి ఇస్తున్నాం, ఎకరం ఎకరం మూడేళ్ళకి ఇస్తున్నాం.
ఈ బాధ లేని లేకపోతే మా పదిసార్లు ఇక ఆయన మాకు KCR లేకుంటే పదిసార్లు నీళ్ళు వచ్చి వచ్చి సామలైంది మొన్న దాకా.
ఏ అనుభవం లేని దద్దమ్మ గవర్నమెంట్ ఇది. ఫస్ట్ అనుభవం లేని రేవంత్ రెడ్డికి ఒక మంత్రి కాకుండా, అంటే నేను పచ్చి కా ఇప్పుడు Congress నేను ఎంతో KCR మీద కసి చేసి నేను ఎట్లా అంటే వాళ్ళ కుటుంబ పాలన జరుగుతుందని రేవంత్ రెడ్డికి ఓటేసినాం, మేము ముక్కుముడికి ఓటేసి గెలిపించినాం. ఇవాళ ఏం చేస్తున్నారు, మమ్మల్ని ఊరి తాటు పట్టుకొని మమ్మల్ని సచ్చి ఆయన మీడియా ముందు పట్టుకొని రేవంత్ ఏ రైతుల ముందు హ్యాపీగా ఉన్నారా, ఏ నేను నా హయాంలో నేను మొత్తం KCR అప్పు చేసిన ఇదే మాట మాట్లాడుతుండు. KCR KCR అప్పు చేసి నీకు ఆల్రెడీ పది సార్లు తెలుసు, రాష్ట్ర ప్రజలు మొత్తం తెలుసు, ఏడు లక్షల కోట్లు చేసింది అందరికీ తెలుసు. నువ్వు మళ్ళీ కొత్త ఇదే పాట పాడుతుండు, గద్దె ఇంకా ఏడు లక్షల కోట్లు నీకు తెలియదా? మళ్ళీ ఇవాళ కొత్తగా ఏడు లక్షల కోట్లు నాకు చేతకానుడు ఎందుకు ఇవ్వాలి హామీలు? నీకు హామీలు ఎవరు ఇవ్వమన్నారు? సరే ఆ వారం మంది ఇస్తాను ఎందుకు చెప్పాలి? నిన్న నమ్ముకునే కదా ఈ రైతులు మొత్తం పెట్టింది.
కనీసం మీకు ముందు చెప్పి ఉంటే కానీ ఈ విధంగా వేసుకోబోయేటోళ్ళు మీరు.
ఇప్పుడు వార వంద సార్లు చెప్పిన నీళ్ళు మన న్యూస్లో చూడండి ఒకసారి. వారం మంది ఇస్తున్నా ఎస్ఆర్ఎస్సి చివరి ఆయకట్టు దాగిస్తాం, వారం మంది దాగిస్తాం, మీరందరూ పంట అంటే పంటలు వేసుకోరి, మళ్ళీ ఎక్కువ జిల్లాలో ఎక్కువ సాగేది నల్గొండ జిల్లాలోనే, నల్గొండ జిల్లాకి ఇస్తానని చెప్పారు. ఇలా నమ్ముకొని పోయినసారి వానాకాలం అప్పుడు ఇప్పుడు ఇస్తే ఇక వానాకాలం కొంచెం వర్షాలు ఆ వరుణుడు కరించడం వల్ల కొంచెం వర్షాలు పడ్డ బయటపడ్డాం. ఇప్పుడు ఈయన నమ్ముకొని వారం మంది ఇస్తే అయ్యా బోర్ లేని వాళ్ళు కూడా వేసుకుర్రు. ఇక ఈయన నమ్మి ఎవరు వీళ్ళ అధికారులు నమ్మి, ఎందుకంటే పైన మంత్రులు పైన గవర్నమెంట్ మంచిగా ఉంటే కింద అధికారులు బాగా మంచిగా ఉంటారు. పోతే ఏ ఏవో దగ్గరకు పోను, మాకేం తెలియదే, మాకే ఏదో జీతం తీసుకుంటే జీతం తీసుకుంటున్నాం, మాకు అంతకు మించి ఏ మాకు ప్రాబ్లం తెలియట్లే. ఇప్పుడు ఏ ఇరిగేషన్ షా వాళ్ళ ఆఫీసర్లను పోయి అడుగు, ఏమైనా సరే ఇప్పుడు వస్తుందంటే మాకేం తెలియదు, మేము ఇంటి దాకా వస్తున్నాం. ఉత్తమ్ కుమార్ వాళ్ళ అనుచరులు వచ్చి ఏ మా నియోజకవర్గం పోవాలి నీళ్ళు, మేము ఆడికి పోయినాం ఫస్ట్, ఆడ గేట్ ఉంటుంది లిఫ్ట్, ఆడికి పోతే మాకు ఇంటి దాకా రావాలి అన్న, లాస్ట్ చివరి దాకా ఉందన్న ఒక్కరు
ఇప్పుడు ఈ ఈ విధంగా మిమ్మల్ని ఈ విధంగా
ఈ చివరి దాకా ఒక్క రెండు రెండు ఒక వారం మంది అయినా మేము బయటపడతాం అన్నానంటే వాళ్ళు రైతులు కదా, వాళ్ళ అనుచరులు ఉత్తమ్ కుమార్ వాళ్ళ అనుచరులు వచ్చి ఆడ మాకు అంటే మా రైతులకు ఉత్తమ్ కుమార్ అట్లా భయభ్రాంతులకు గురి చేస్తుండే ఆయన.
తలాకు
మేము ఆడికి పోతే ఒకసారి ఇరిగేషన్ వాళ్ళ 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 ప్రభావాలు ప్రభావం గురి చేస్తారు ఎవరు మంత్రి వాళ్ళు. అంటే మేము ఇప్పుడు ఈ చివరి ఆయకట్ట రైతులు, ఈ తెలంగాణ రాష్ట్ర రైతులు కాదు వీళ్ళు, చివరి ఆయకట్ట రైతులు తెలంగాణ సంబంధించిన రైతులు కాదా?
లస్కర్లు పెడితే ప్రతి ఒక్క ఊరు వచ్చి ఒక రోజు ఒక ఊరు ఒక రోజు ఒక రోజు పెట్టినా
మన ఉత్తర పద్మావతి ఏం చేస్తుంది, మూత కాంచి నీళ్ళు పలకపోతుంది, ఇటు పైకి నీళ్ళు రానిట్లే. ఏమన్నా అంటే మన ఏం చెప్పలేదు, నా నియోజకవర్గం అని మారుతుంది ఆమె.
ఈ లస్కర్లు పెడితే ఒక రోజు ఒక వారానికి ఒక రోజు మూడు ఓ రోజులు అటు ఒక మూడు రోజులు ఇటు పంపిస్తే రైతులకు అన్నీ చెప్పావు.
మూత మూత కానిచ్చి అక్కడ పైన మలుపుతుంది నీళ్ళు ఆమె.
ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో అధికారులకు ఉత్త పంట పెట్టి జీతాలు ఇస్తురే, ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు, పంట పెట్టి జీతాలు ఇస్తారు.
ఎక్కడ పడితే ఆడ మొత్తం ఎవరు వాళ్ళు వాళ్ళు.
అధికారులు ఏం చెప్తున్నారు, మాకేం తెలియదే అంటారు. ఫస్ట్ మనకు పోయినప్పుడు ఇప్పుడు ప్రజలకు అది కాదు, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధి ఎవరు?
ఇప్పుడు మూత కాంచి
అధికారులు. వాళ్ళు మనకు సమాధానం చెప్పాలి. అరే మనకు ఎప్పుడు నీళ్ళు వస్తుంది, మీరు చెప్పితే కదా మేము వేసుకున్నాం అంటే మాకేం తెలియదే, మీరు ఓటేసిన మా మంత్రులు అడుక్కోరి, మీరు ఓటేసిన మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సార్ కూడా వచ్చిండు, ఆయన అడిగితే నేను ఉన్నప్పుడు ఇచ్చిన, నా దగ్గర ఏం లేదు, మీ మన విద్యుత్ శాఖ ఇది నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, వాడిని డిమాండ్ చేయడం, అరే మేము నీకు ఓటేసినాం కదంటే నా దగ్గర ఏం లేదు, ఆయన చేతులు ఎత్తేస్తుండు. ఎవరు చెప్పాలి ఇక మేము? ఉత్తమ్ కుమార్ రెడ్డి మనకు దొరకడే, ఆయన ఆడో ఫామ్ హౌస్లో కూర్చుంటాడు, లేకుంటే ఆయన హైదరాబాద్లో కూర్చుంటాడు. ఎవరు చెప్పాలి చెప్పండి మేము? ఇంకా పోయి ఇక సచిన ఇక మీరు సావండి బతకండి. మన ఎమ్మెల్యే
రైతులకు రైతులకు ఈ విధంగా ఇబ్బంది కలుగుతా ఉన్నది, మీరు చూస్తా ఉన్నారు కళ్ళారా, పంట పొలాలు ఎండుకోపోతా ఉన్నాయి కదా.
ఇది మా
సో మొత్తానికి ఇప్పుడు స్థానిక ఎలక్షన్ రాబోతుంది కదా, ఏ విధంగా అంటే బుద్ధి చెప్పే అవకాశాలు కనిపిస్తా ఉన్నది ప్రజలు?
వంద మొన్న ఎమ్మెల్సీకి గ్రాడ్యుయేట్ నెక్స్ట్ పోతే టీచర్స్ వాళ్ళు బుద్ధి చెప్పిర్రు. ఈయన భయపడే ఎలక్షన్లకు రావట్లే, ఈయన ఏడికి వచ్చిన ఒకసారి ఏ ఎలక్షన్లు పెట్టుకో, ఇప్పుడు ఉప కోర్టులో కేసు నడుస్తుంది ఆ ఎమ్మెల్యేల గురించి, ఆయన పెట్టిన ఏ ఎలక్షన్ అయినా ఇప్పుడు Congress మళ్ళీ గత వంద సంవత్సరాల ఏపీలో ఎట్లయిందో మళ్ళీ వంద సంవత్సరాలు బ్యాక్ వెళ్తుంది Congress. మళ్ళీ వంద సంవత్సరాలు దాని చేతిలో రాహుల్ గాంధీ ప్రధాని వాళ్ళు ఒకటే కోరుకుంటారు. ఆడ సచివాలయంలో కూర్చొని రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు, మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. వాళ్ళ మొత్తం కల కలగానే ఉంటుంది ఇది ఎప్పటికీ. ఎందుకంటే ఎద్దు రైతు ఏడిచిన రాజ్యం ఎద్దు ఏడిచిన ఏదో వ్యవసాయం అంటారుగా, ఇది ఎప్పటికి బాగా ప్రభుత్వం కాదు, ఇది ఇది ఏది ముందర పడేది కాదు ఇది. ఇంకా Revanthreddy ప్రభుత్వం దున్నపోతి మీద వర్షం పడ్డట్టే ఆడ మైక్ పట్టుకుంటారు. ఇక మీరు నాకెట్లా ప్రశ్నిస్తారు, ఏ మా రైతులు మొత్తం హ్యాపీగా ఉన్నారు. ఈ ఇప్పుడు మొన్న వరుణుడు కరుణిస్తే
కానీ పది సంవత్సరాలు మేమే గెలుస్తాము, మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా మాకు జనాలు
ఇప్పుడు నేను చెప్పేది అదే, ఇప్పుడు పై వాళ్ళ మంత్రులు వాళ్ళే గెలుస్తారు. ఎట్లా ఆడ కూర్చుని వాళ్ళే గెలుస్తారు. ఆడ ఫామ్ హౌస్ ఆడ ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏం కనీసం ఆ మంత్రి అనుభవం లేదు, పోయి ముఖ్యమంత్రి ఎక్కిండు. ఇంకా ఇక ఆయన అనుకుంటుండి ఇక కళ్ళలు అదే కంటుండి ఇక ఈ రైతులు ఏంటంటే సావాలనే కానీ మా అవసరం తెలియదు ఆయన గెలుస్తాడా? రైతులు అవసరం తెలియదు ఆయన గెలుస్తాడా? ఎవరు గెలవడు. KCR కూడా అహంకారం అదే, మన KCR కూడా అదే అహంకారం నడిచింది ఆయన పాత్ర. ఇప్పుడు ఆయన బుద్ధి తెచ్చుకుండు, కానీ KCR వంద ఒక డెబ్బై పర్సెంట్ మంచి చేసిండు రైతుల కోసం. కాళేశ్వరం కానీ పుడికి తీత కానీ నెక్స్ట్ ఎండాకాలం కూడా మాకు నీరు పాడింది. KCR ఎవరి మాట వాళ్ళకనాలే, కానీ వాళ్ళు కొంచెం అహంకారం ఉంటే వాళ్ళకు గద్దె దింపినాం, అర్థమైందా? ఇప్పుడు ఈ మొత్తం ఐదు ఎకరాలు, ఇప్పుడు మా మూడు ఎకరాలు ఉంటే నా ఎకరం నాలుగు వేలకి ఇచ్చేసినాం గొడ్లకు, మొత్తం గొడ్లు మేస్తున్నాయి మేపడానికి నాలుగు వేలు వస్తుందని అది ఆ పొజిషన్లో ఉన్నాం రైతులు.
మేపడానికి ఓకే ఓకే